అవ్వవ్వవ్వవ్వ, నాలుగు రోజుల్లో గోడ కడతారా అండి? పడిపోదా? అదే నాలుగు సంవత్సరాల పాటు కంటిన్యూగా నా పహరీ గోడ కొట్టా నా ఇంటి ముందు, పడిందా?
అన్నా, ప్రజల సొమ్ము నొక్కేసి కోట్ల రూపాయలతో ప్రహరీ గోడ కొడితే పడిపోదన్నా. మన పార్టీ పడిపోయిందన్నా పదకొండుకి.
ఆలయం అంటే ఏంటి? ఆ
ఏంటి?
అన్నా గుర్తురావట్లేదన్నా.
అదే కదా
టెంపుల్ అన్న, టెంపుల్
టెంపుల్. టెంపుల్ అంటే టెంపుల్ రన్ గేమ్ అనుకున్నారా?
అన్నా. ఐదు సంవత్సరాలు నువ్వు ప్యాలెస్లో ఆడింది అదే కదన్నా?
సాక్షిలో చూపిస్తే ఎలాగో చూడరు. ఇప్పుడు సాక్ష్యం నా చేతిలో ఉంది. కళ్ళు పెద్ద చేసుకుని చూడండి, ఎవరు భయపడరు. నా చేతిలో సాక్ష్యం ఉంది, చూడండి. ఏంట్రా అందరూ సైలెంట్గా ఉన్నారు? ఇదిగో కెమెరామెన్ గారు జూమ్ వేసుకోండి. రే గూగుల్లో ఫోటో తీసుకురమ్మని చెప్పారు కదరా, ఫైవ్ రూపీస్ పేటిఎం తీసుకున్నావా?
అన్నా అన్నా గోడ కూలిపోయింది కదా, ఎలా కనిపిస్తుంది?
ఎస్, గోడ కూలిపోయింది. మరి ఎలా కనిపిస్తుంది? ఇలా తెల్ల పేపరే కనిపిస్తుంది.